హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఒక మంచి వీడియో తీసుకువచ్చాను. అదేంటో చివరి వరకు చూసేయండి. మన రాజంపేటలోని ఎంతో famous and tasty rose milk ఎక్కడుందో మీకు చెప్పేస్తాను, వీడియోలో చూసేయండి. ఇది ఎక్కడో కాదు, మన రాజంపేటలోని రాజంపేట టు కడప వెళ్ళే రోడ్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరియు డిస్టిక్ ఫారెస్ట్ ఆఫీస్ ఆపోజిట్ సందులో స్టార్టింగ్లోనే ఉంటుంది. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను. అది మెయిన్ రోడ్, అది ఆ రోడ్డుకి ఆనుకునే ఉంటుంది. ఆ మసీద్ పక్కన యాసిన్ జ్యూస్ సెంటర్ అనేది. ఇక్కడే మనకు RoseMilk దొరుకుతుంది. ఇక్కడ ప్రతి జ్యూస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. క్వాలిటీ వైజ్ కానీ క్వాంటిటీ వైజ్ కానీ మనకు చాలా సూపర్గా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు మన రాజంపేట వాళ్ళు ఉన్నా కూడా కింద కామెంట్ చేసేయండి ఎలా అనిపించిందో మీకు. నాకైతే ఇక్కడ RoseMilk అంటే చాలా ఇష్టం అన్నిటికంటే కూడా. ఎవ్రీథింగ్ కూడా బాగుంటాయి, కాకపోతే RoseMilk అనేది పర్టికులర్గా ఇష్టం నాకు ఇక్కడ. ఇది మన యాసిన్ జ్యూస్ సెంటర్ చూ చూపిస్తున్నా చూసేయండి లోపల కూడా. ఇక్కడ మనకు ఏది కావాలన్నా ఇక్కడ మెన్యూ విత్ ప్రైజెస్ కట్టించున్నారు. మనం చూసి పలానా చెప్తే వాళ్ళు నీట్గా చేసి చేసి ఇచ్చేస్తారు. చూడండి, ఎవ్రీథింగ్ కూడా చాలా బాగుంటాయి. Please like and subscribe to our channel.